Hi viewers, Allu Arjun సంబంధించి ఈరోజు బెయిల్ ఇవ్వాలా లేదా అన్నదానికి సంబంధించి నాంపల్లి కోర్టులో తీర్పు. మార్నింగ్ నుంచి చూస్తున్నా అప్డేట్ రావట్లే. సరే అన్నప్పుడు ఇంకొక అప్డేట్ కనిపించింది. ఏంట్రా అని చూస్తే ఏకంగా మనోడు that means Pushpa two Baahubali two records దాటేసింది. ఇప్పటివరకు ఫస్ట్ దంగల్ రెండు వేల డెబ్బై కోట్లు, నెక్స్ట్ పదిహేడు వందల ఎనభై ఎనిమిది కోట్లతో మన బాహుబలి టూ, ఇప్పుడు పుష్ప పదిహేడు వందల తొంభై తొమ్మిది కోట్లు దాటేసింది. హిందీలో ఇప్పటికీ తొమ్మిది కోట్ల పైచిలకు వచ్చేసింది కలెక్షన్. మన తెలుగులో మూడు కోట్ల చిల్లర ఏమొచ్చి ఇంకా కర్ణాటక మిగతా చోట తగ్గిపోయిన ఓవర్సీస్లో మన పర్ల. మేబీ లాంగ్ రన్లో గట్టిగా కొడితే పద్దెనిమిది వందల యాభై పంతొమ్మిది వందల లోపే రావచ్చు. ఒకవేళ ఆ తర్వాత వేరే భాషలకు డబ్బింగ్ చేసి విదేశాలలో కూడా రిలీజ్ చేస్తే ఇక అప్పుడు వచ్చే కలెక్షన్స్ వచ్చేసి ఇక రెండు వేల కోట్లు ఈజీగా దాటేయచ్చు, దంగల్ కూడా దాటేసింది. ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్ అయితే ఇది ఇండియాలో సెకండ్ ప్లేస్లో ఉంది కలెక్షన్స్ పరంగా, పదిహేడు వందల తొంభై తొమ్మిది కోట్లు. అండ్ ఇంకా చాలా చోట్ల రన్ అవుతూనే ఉంది. మేబీ సంక్రాంతి లోపు కనుక ఓటీటీకి కనుక వస్తే ఇక థియేటర్లో తీసేస్తారు, అప్పటి వరకు ఎంత కష్టం ఉందో ఇంకా అవే ఫైనల్. ఒకవేళ సంక్రాంతి లోపు ఓటీటీ కనుక రాలేదనుకోండి, సంక్రాంతి రేస్లో కూడా ఉన్నట్టే. మన దగ్గర తీసేసిన హిందీలో బాగానే వస్తుంది కలెక్షన్లు, హిందీలో అంత గొప్ప సినిమాలు ఏం లేనట్టున్నాయి ఇప్పుడు, సో ఉంచేస్తారు అక్కడ. Then ఇండియాలోనే ఈ సినిమాకి పదకొండు వందల ముప్పై ఐదు కోట్లు చిల్లర వచ్చాయి పుష్ప టూకి, రిమైనింగ్ కలెక్షన్స్ ఫారెన్లో. హిందీలో చూస్తే నాకున్న అప్డేట్ ప్రకారం దంగల్ మూవీకి మిగతా భాషల్లో లేదా మిగతా దేశాల్లో అట్లా వచ్చినట్టుంది, కానీ హిందీలో అత్యధికంగా కలెక్ట్ చేసిన సినిమాలో ఫస్ట్ ప్లేస్ ఇప్పుడు ఇదే ఉంది. ఏది? మన పుష్ప టూ ఉంది. ఆ తర్వాత ప్లేస్లో వచ్చేసి మొన్న షారుఖ్ ది జవానో పఠానో స్త్రీ టూనో లైక్ ఇవి ఉన్నట్టుగా ఉన్నాయి. సో అక్కడ కూడా దాటేసింది పుష్ప టూ. సో ఓవరాల్గా అన్నప్పుడు సినిమా రిలీజ్ అయిన నెక్స్ట్ రోజు మాట్లాడుకున్నాం, పుష్ప టూలో సారీ ఛత్రపతి సినిమాలో జీవా అంటాడు, సారా వాడిని చెయ్యదురా అంటూ ఆడు సావడరా అన్నట్టు ఇది చేస్తూ ఆడు కొడతాడ్రా నా బెట్టి నా పందెం ఎంత అన్నట్టు. ఇక్కడ వచ్చేసి పుష్ప టూ రికార్డులో కొల్ల కొడితే కొంతమంది బెట్లు వేసి ఉంటారు, వాళ్ళు గెలిచేసినట్టే. అండ్ సాధించాడు రా మనోడు అని చెప్పడానికి కూడా ఇదొకటి. సినిమా నేను ఇంకా చూడలా, చూశాక మిగతాది మాట్లాడదాం. ఇప్పుడైతే నేను మాట్లాడుతుంది ఓన్లీ కలెక్షన్స్ పరంగా మాట్లాడుతున్నా. సంజయ్ థియేటర్ దగ్గర ఇన్సిడెంట్ ఘోరం, ఆ తర్వాత Allu Arjun బిహేవ్ చేసిన విధానం దరిద్రం, ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టాడని చదువుకుంటూ ఆడిచ్చిన ఎక్స్ప్రెషన్స్ అవి కూడా తేడానే ఉన్నాయి. మొత్తానికి ఇక మొన్న పోలీసులు విచారణ పిలిచిన తర్వాత ఇక అప్పటి నుంచి కొంచెం కంట్రోల్లో ఉన్నాడు Allu Arjun. సరే, let's hope for the best. But ఆ పిల్లోడి విషయంలో మాత్రం feeling very very bad. Again ventilator మీద పాపం శ్రీతేజ, ఏం జరిగిద్ది అంటే ఊహ కూడా అందట్లేదు ఆ పిల్లోడి విషయంలో మాత్రం.